హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Mahigopi vlogs అండి. ఈరోజు అయితే స్పెషల్ curry ఏంటంటే గోంగూర పప్పు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్ది. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. దాంట్లో టమాటా, పచ్చిమిరకాయ, గోంగూర, అలాగే చింతపండు అనేది కొంచెం చూసేసుకోవాలన్నమాట. గోంగూర పుల్లగా ఉంటే లైట్గా వేస్తే సరిపోయిద్ది, లేదు కొంచెం మీడియంగా పులుపు తక్కువగా ఉంటే మటుకు నార్మల్గా వేసేసుకోవటమే. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా ఎక్కువ అనమాట. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. అలాగే పసుపు అయితే వేసేసుకున్నాను. నేను కారం ఏమీ వేయట్లేదండి, పచ్చిమిరపకాయలే సరిపోయినంత తీసుకున్నాను. ఒక కప్పు పప్పుకి నాకు సరిపోయినంత తీసుకున్నాను. అలాగే ఈ curry అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉడుకుతుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక ముద్ద తినేవాళ్ళు పిల్లలు ఎవరు ఏం వంక పెట్టలా. కాకపోతే గోంగూర అనేది కట్ చేసి వేసుకోండి. అలాగే బెండకాయ fry అనమాట. ఈ వీడియో అయితే ఏంటంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. వాళ్ళ చెట్టుకు కూడా కనకాంబరాలు కాస్తున్నాయి అనమాట. అలాగే చూడండి, మబ్బు చాలా అంటే చాలా బ్లాక్గా వచ్చేసింది. నేను షాప్కి వెళ్ళేటప్పుడు మీకు బ్లూగా కనిపిస్తుంది. ఇంకా గాలికి తేలిపోయింది. నేనైతే వర్షం పడిద్ది అనుకున్నా. అలాగే మా అమ్మ అయితే టీ తీసుకొని వస్తా. నాన్న మా పాపని ఇలా తిప్పుతా షికారు తెచ్చాడు.